నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను అతే బాగున్నానండి. Welcome to my channel మా ఇంటి సంగతులు. ఏంటండి ఏంటి కొత్త కొత్తగా హ్యాపీ బర్త్డే అవన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది మా తోటికోడలు షష్టి పూర్తి అండి, అరవై పుట్టినరోజు చక్కగా అరవై ఏకాదశి నాడు జరుపుకున్నారండి. మనం అయితే బ్లాగ్లోకి వెళ్ళిపోదామా మరి? అయితేనండి సాయంత్రం అండి, ఏకాదశి నాడు సాయంత్రం సత్యనారాయణ వ్రతం అండి. కార్తీక మాసం కదా, కార్తీక శుద్ధ ఏకాదశి. చక్కగా మేము కూడా తరించాం సత్యనారాయణ వ్రతం కథ విని ప్రసాదం తిని చక్కగాను. అలాగే వాళ్ళేమో వాళ్ళు కూడా వ్రతం చేసుకున్నారండి. ఆ వ్రతం కూడా చూసేయండి. బోలు మంది చుట్టాలు వచ్చారండి, మా వాళ్ళందరూ చుట్టాలు వచ్చారు. అలా ఇదండి మా ఆడపడుచు, మా అత్తగారు. అలాగే వీళ్ళు మా తోటికోడలు భజన సంఘం అంటే అంటే వాళ్ళ అపార్ట్మెంట్లో ఉంటారండి మొత్తం. వాళ్ళతో మా తోటికోడలు ఫోటో తీసుకుంటుంది. అలాగే ఇప్పుడు సత్యనారాయణ వ్రతం ప్రారంభమైందండి. అంటే నాలుగు గంటలకి, సాయంత్రం నాలుగు గంటలకి స్టార్ట్ అయిందండి పూజ. మా నైబర్స్ అందరూ మంచి అందరూ వచ్చారండి, మా బంధువులు చుట్టాలు అందరూ వచ్చారు. చక్కగా బాగా జరిగిందండి సత్యనారాయణ వ్రతం. చక్కగా కార్తీక మాసంలో మనం చేసుకోకపోయినా వ్రతం చూసి కథ విని ప్రసాదం తింటే చాలా పుణ్యం కదండి మనకి. అలాగే నేను మా ఆడపడుచు అలా కూర్చున్నాం. అలాగే కూడా కుర్చీ మీద కూర్చుంది మా మా బావగారు చిన్న చిన్న కూతురు, చిన్న అమ్మాయి. అలాగే వాళ్ళందరూ వాళ్ళ మా ఫ్యామిలీ అండి. వాళ్ళ ఫ్యామిలీ, మా తోటికోళ్ళ ఫ్యామిలీ, అన్నయ్యలు, అక్కలు, వదినలు, మే అక్క కొడుకులు, కోడళ్ళు అందరూ అన్నమాట. వీళ్ళేమో నైబర్స్ అండి, అంటే భజన బృందం వాళ్ళు. అలాగే అయిపోయిన తర్వాత హారతి ఇస్తున్నారండి. చక్క మంచి పాట అండి. నేను ఆ మంచి పాట మూడు చేయిస్తాను, అది ఎంత అవ్వాలంటే అవ్వట్లేదు. చక్కగా అంటే స సత్యనారాయణ వ్రతం పాట అండి, చాలా బాగా పాడారు. మీకు వినిపిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. అలాగే హారతి ఇచ్చిన తర్వాత బట్టలు పెడతారు కదండి, అలాగే బట్టలు మా మేనగోళ్ళు పెడుతుందండి మా ఆడపడుచు కూతురు, పెద్ద మేనమామ కదా, అందుకనేసి బట్టలు అవి అన్నీ పెడుతున్నది. అలాగే నేను కూడా బట్టలు ఒక చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చాను. తర్వాత నేనండి పెద్దవాళ్ళు కదా, మా పెద్ద బావగారు వాళ్ళు, అందుకని సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు కదా కార్తీక మాసం, చక్కగా బట్టలు పెట్టామన్నమాట పెద్దవాళ్ళు అనేసి ఒక చిన్న గిఫ్ట్. అయిన తర్వాత వీళ్ళందరూ అండి మా తోటికోళ్ళు, తమ్ముడు, అక్కలు అందరూ, మా మనవరాళ్ళు అందరూ అన్నమాట. ఒక క్లిప్ తీసామన్నమాట. ఇదే చాలా బాగా జరిగిందండి వ్రతం. అలాగే భోజనాలు కూడా చాలా బాగున్నాయి, ఫుడ్ చాలా బాగుంది. ఇప్పుడేమో వ్రతం అయిపోయిన తర్వాత ఆ హారతి ఇస్తారు కదండి దంపతులకి. అలాగే ఇప్పుడు ముందు ఏమో లలితాదేవికి సత్యనారాయణమూర్తికి హారతి ఇచ్చి తర్వాత దంపతులకి ఇద్దరికి హారతి ఇస్తున్నారు ఆడపిల్లలు. ఇది లలితాదేవి హారతి పాట అండి, పాడుతున్నారు. మీకు వినిపించలేరని చాలా బాధగా ఉందండి. చాలా బాగా పాడతారు, ఎందుకంటే మా తోటి కోడలు వాళ్ళ భజన బృందం అండి. చక్కగా భజనలో రోజు భజన చేసుకుంటూ చక్కగా మంచి పాటలు పాడుకుంటారన్నమాట. మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను, ఆ ఇది కూడాను మీకు వీడియో కూడా ఉంది, కావాలంటే మీరు నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. తర్వాత కేక్ కటింగ్ అండి. చక్కగా పువ్వుల దండ, అందరు కూతుళ్ళు, అల్లుళ్ళు, తమ్ముళ్ళు, మరదలు అందరూ చక్కగా దగ్గరుండి చేయించామండి. చూసారా పువ్వుల దండలు వేసుకొని. నిజంగా చెప్పండి, మా బావగారు మా తోటకోళ్ళు పెళ్ళికొడుకు పెళ్ళికూతురులా ఉన్నారు కదా. అలాగే తలంబరాలండి, నేను తెచ్చి ఇచ్చానమాట పువ్వులు. ఎలాగో మీ పెళ్ళి చే చూడలేకపోయాం మేము అందరూను, మీ అందరూ చిన్నపిల్లలే కదా, అంటే నాకు పెళ్ళి అవ్వలేదు, వీళ్ళం ఇంకా అప్పుడు పుట్టే లేదు వీళ్ళు <laughs> కదా. అందుకని ఒకసారి తలంబరాలు పోసుకోండి మేము చూస్తామని చెప్పాం. అలాగే కేక్ కట్ చేసి కేక్ తినిపించుకున్నారండి. సారీ, కేక్ కట్టింది ఎక్కడో మిస్ అయింది, వీలుంటే యాడ్ చేస్తానండి. ఇలాగే ఫ్యామిలీ అందరూ ఫోటోలు తీసుకున్నామండి. అలాగే మా ఆడపడుచు, మా ఆడపడుచు కూతురు, మా బావగారి పిల్లలు, మనవలు, అలాగే నేను అందరూను, మా పెద్దత్త గారు, అలాగే పిల్లలిద్దరికండి గోల్డ్ చైన్స్ ఇచ్చారండి. కాసుకాయ గుళ్ళు అంటారు కదా అవి, అంటే షష్టి పూర్తి సందర్భంగా వాళ్ళిద్దరు ఆడపిల్లలకి. ఇది పెద్ద పాప అన్నమాట, మా బావగారు పెద్ద పాప. ఇది కూడా ఒక యూట్యూబరేనండి. ఇది మా చిన్న పాప అల్లుడు అల్లుడు వీళ్ళు చెన్నైలో ఉంటారండి. ముందు అమెరికాలోనే ఉండేవారు, వీళ్ళు అమెరికా సిటిజనే, కానీ ఇండియాలోకి వచ్చారన్నమాట. కొన్నాళ్ళు ఉండి అప్పుడు మళ్ళీ అమెరికా వెళ్ళి ఉందామని. ఇలాగే కొన్ని ఫొటోస్ దిగేవండి. మా ఆడపడుచు, మా ఆడపడుచు వీళ్ళ కూతురు, మా ఆడపడుచు కూతురుతో నేను, అలాగే మనవరాలతో, అలా అంటే మా బావగారు అమ్మాయి పిల్లలన్నమాట. ఇది మా చిన్న అమ్మాయి అన్నమాట, అంటే మా బావగారు చిన్న అమ్మాయితోని. పెద్ద అమ్మాయి అప్పుడు రాలేదండి ఫోటోలు తీసుకుందామని. మా అత్తగారండి, మా అత్తగారికి పెద్ద మా పెద్ద అక్క, అలాగే వాళ్ళ కొడుకు పిల్లలన్నమాట. చాలా చాలా బాగా జరిగిందండి. అలా అనుకోలేదు అవుతుందని, చాలా బాగా. ఇలాగే మాకు నా ఇది చుట్టాలేనండి వీళ్ళును. అలాగే వీళ్ళు భజన బృందము మొత్తం. అక్కడ స్వామి మా మరిది గారండి. అలాగే కొన్ని ఫోటోలు సరదాగా తీసుకున్నాం.
చూసేయండి మరి వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. లేట్ అయిందని ఏమనుకోకండి, కొన్ని వీడియోస్ ఇలా లేట్గా వస్తాయి. ఎందుకంటే క్యాంపులు వెళ్ళ క్యాంపులు వెళ్ళడం వల్ల మాకు నెట్ సరిగా లేక అప్లోడ్ ఫోటోలు కానీ వీడియోలు కానీ అప్లోడ్ అవ్వలేక నేను చేయలేకపోయాను, కొంచెం లేట్ అవుతాయి. ఇలాగే నేను పెళ్ళికి వెళ్ళానండి, పెళ్లి వీడియోస్ కూడా వస్తాయి. ఓకే మరి చూసేయండి. Bye bye, see you. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.